అఖండ ఉన్నప్పుడే నాకు పూనకాలు వచ్చి మళ్ళీ అఘోరా
అంటే ఇందులో విలన్ కూడా ఆయనే అంటున్నారు.
బాలకృష్ణ గారు విలనా?
మాట్లాడి.
లేదు లేదు, బాలకృష్ణ గారు ఏం విలన్ అయితే ఏం కాదు.
అంటే బాలయ్య బాబు కొడుకు పుడతాడు కదా పెళ్లి తర్వాత.
అవును, కొడుకు పుడతాడు. సో అతనితో స్టోరీ కంటిన్యూ అవుతుంది అంతే తప్ప విలన్ బాలకృష్ణ గారు కాదు.
ఓకే ఓకే, ఎలా ఉంది ట్రైలర్? ఎలా ఉంది?
Sorry sorry.
సూపర్ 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 అండి.
ఆ? ఆ డై డైలాగ్ ఎలా ఉంది?
ట్రైలర్ ట్రైలర్ ఎక్సలెంట్, చెప్పాలి అవసరం లేదు.
ఆ డైలాగ్ చెప్పండి, ఎలా ఉంది?
మాటలేవు మాట్లాడుకోసం
Dialogue dialogue
డైలాగ్ డైలాగ్ చెప్పు.
ఉమ్. సౌండ్ చేస్తే
సౌండ్
సౌండ్ చేయకు.
మర్చిపోయాడులే, వదిలే.
సౌండ్ తగ్గించి పెట్టుకో.
ఓకే. తమను
ఏ సౌండ్ కి కొడతానో, ఏ సౌండ్కి నవ్వుతానో, ఏ సౌండ్కి
తెలుసు తెలుసు.
ఓకే.
నరుకుతానో.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్ కొడతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకే తెలీదు.
ఆ, అంతే అంతే.
మర్చిపోయాడు.
సరిగ్గా చూడలేదు బ్రో ఒకసారి.
పర్లేదు.
అసలు ఇప్పుడు జస్ట్ మామూలుగా ఇప్పుడు మనోళ్ళు ఇంకా చొక్కాలు చింపించేసుకో చింపేసుకుంటారు థియేటర్లో ఖచ్చితంగా.
తమనాన్ని ఎలా ఇచ్చాడు మ్యూజిక్?
తమనన్నంగా ఇప్పుడు మొత్తం బాహుబలి బిర్యానీ అందరికి
ఆ.
ఉమ్.
ఖచ్చితంగా, బాహుబలి ప్లేట్ బిర్యానీ అందరికి.
ఉమ్.
మామూలుగా లేదండి అసలు టీజర్. మన బాలయ్య బాబు గారిని మళ్ళీ చూడబోతున్నాం.
మళ్ళీ నందమూరి తమన్ అనిపించుకుంటాడా?
మళ్ళీ నందమూరి తమన్ అనిపించుకున్నాడు. అఖండ రుద్ర సికందర్ గోరా వస్తున్నాడు చూడండి ఖచ్చితంగా.
తెలుసుగా ఇంక బాలయ్య అంటేనే తా- ఇప్పుడు ఇంతకు ముందు ఇప్పుడు ట్రెండ్ మారింది. అప్పటి వరకు బాలయ్య నందమూరి తమన్ అనేవాళ్ళు, ఇప్పుడు కొణిదెల తమన్ అంటున్నారు. కొత్తగా ఇప్పుడు ప్రభాస్ కూడా ఏదో ఉప్పలపాటి తమన్ అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నారు.
పొలపాటి.
సో ఎవరికి మ్యూజిక్ బాగా కొడితే వాళ్ళ పేర్లు వేసుకుంటున్నారు. అది ఒరిజినల్గా సెట్ అయ్యేది ఎవరికో మన అందరికీ తెలుసు. సో బాలయ్య మళ్ళా ఈసారి తమను కలిసి మళ్ళా బోయపాటి ఏం చేస్తాడు స్వామి, ఆయన మెంటలెక్కిస్తాడు. మొన్న రామ్ గన్ సినిమాలో చూస్తే అంటే ట్రాక్టర్ గడ్డపారైతే అట్లే దింపేశాడు. ఈసారి ఏం దింపుతాడో, బాలయ్యతో ఏం చేస్తాడో, గుండె నిజంగా ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి సినిమా చూడొచ్చా లేదని చెక్ చేసుకుని మళ్ళీ వెళ్ళండి థియేటర్కి.
ఇప్పుడు దీనికి బ్లాస్టింగ్ రోర్ అని పెట్టారు కదా, మరి బ్లాస్ట్ అయింది అనుకోవచ్చా?
బ్లాస్ట్ అనేది మనకు ఆర్ట్ బ్లాస్ట్ అయ్యేలాగా ఉంది థియేటర్కి వెళ్తే. ఆ సౌండ్కి నిజంగా అన్న భయం వేస్తుంది అన్న అఖండ సినిమాకి వెళ్ళాలంటే. ఎందుకంటే అఖండ చూసాం కదా, ఈసారి ఆయన బోయపాటి ఏం చేస్తాడు, బాలయ్య ఏం చేస్తాడు, బయటకు వచ్చేటప్పుడు నిజంగా మళ్ళీ ఇంటికి వెళ్తామా లేదా హాస్పిటల్కి వెళ్తామా అని అంత భయంగా ఉందన్న.
ఉమ్.
సో ఇప్పుడైతే ఈ గ్లిమ్సీ మాత్రం సూపర్. బాలయ్య డైలాగ్, ఏయ్ ఏ సౌండ్ కరుస్తానో ఏ సౌండ్కు నాకు తెలియదు, నవ్వుతానో తెలియదురా నా కొడక అంటుంటే చూసారా, యంగ్స్టర్స్ మనమే చెప్పలేకపోతున్నాం. ముప్పై ఏజ్లో ఉన్న వాళ్ళం, అరవై ఐదు సంవత్సరాలు ఆయన చెప్తా అంటే ఎంత అందంగా ఉంది ఆ డైలాగు. అందుకే బాలయ్య బాలయ్య అంటారు.